గౌరవనీయులు ప్రొఫెసర్ హరగోపాల్ గారు. హరగోపాల్ గారు ఒక రకంగా మా అందరికీ స్ఫూర్తి, మా అందరికీ టీచర్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఆయన వయసులో నాకంటే చాలా పెద్దవారు. షేక్ హ్యాండ్ ఇస్తుంటే చూస్తున్నాం, మా చేతి కంటే కూడా ఆయన చేతి చాలా స్ట్రాంగ్ ఉంది అన్నట్లు, అన్నప్పుడు చాలా బలంగా ఉంది ఆయన. అంటే మరి వారికి ఉన్న క్రమశిక్షణ మనకు లేదు కదా. ఆయనకు చూసిన ఆయన లైఫ్లో క్రమశిక్షణ, నిబద్ధత, ఒక లక్ష్యం కోసం ఆయన పనిచేసిన తీరు, ఉపాకేసు వారి మీద పెడుతున్నారు అనే పరిస్థితి వచ్చినప్పుడు కూడా సార్ ఎంత నిబ్బరంగా ఉన్నారో చూశాను నేను రెండు మూడు సమావేశాల లోపల. సో వారి వారికి ఉన్న అవగాహన సమాజం గురించి, ఒక ప్రపంచ రాజకీయాల గురించి, ఒక తాత్విక చింతన గురించి, తర్వాత ఈ వయసులో కూడా ఎక్కడికి పిలిచినా ఎవరు పిలిచినా కూడా ప్రతి ఉద్యమంలో నేను ఇంకా అప్పటికి మీతో పాటు ఉన్నానని చెప్పేసి రావడం అనేది మా అందరికీ స్ఫూర్తిదాయకం సార్. హలో. మరి అదేవిధంగా మిత్రులు కె శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారి యొక్క వ్యాసాలు చదువుతూ ఉంటాం మేము అప్పుడప్పుడు. ఆంధ్రజ్యోతి పేపర్లో రెగ్యులర్గా నేను చదువుతూ ఉంటాను శ్రీనివాస్ గారి యొక్క వ్యాసాలు. మరి ఆ విశ్లేషణ అనేక ఇష్యూస్ మీద, అనేక సమస్యల మీద ఒక అభ్యుదయ దృక్పథంతో ఉన్నటువంటి ఒక వారి ఆలోచన పాయింట్స్ మాకు కూడా తర్వాత మీటింగ్లో మాట్లాడుకోవడానికి అప్పుడప్పుడు ఆయన ఉపన్యాసాల, ఆయన వ్యాసాల నుంచి మేము తీసుకోవడం అనేది జరుగుతుంది అన్నట్లు. ఇందాక చూసాము మన నాకు చీమ శ్రీనివాస్ గారు ఉన్నారు, తర్వాత నాగయ్య గారు ఉన్నారు, తర్వాత సభాధ్యక్షులు మరి మరి వారి రచనలు మనం చూస్తూనే ఉన్నాము. మరి సమీక్ష చేసినటువంటి మనకు రవీందర్ గారు, ఆయన హెచ్ హెచ్ రవీందర్ గారు. అంటే రవీందర్ గారు మాట్లాడుతూ ఉంటే వాస్తవంగా ఏంటంటే అంత సొంత అనుభవాల నుంచి, ఆ ఉద్వేగం నుంచి వచ్చినటువంటి ఒక భావాలు మనకు కనబడతా ఉంటాయి అన్నట్టు. అంటే అనుభవాన్ని మించిన జ్ఞానం లేదండి. మనం ఎన్ని పుస్తకాలు చదివినా లేకపోతే ఎక్కడ చూసినా కూడా సొంత అనుభవం, ఆ అనుభవం నేర్పించినటువంటి గుణపాఠాలు ఇంకెక్కడ కూడా మనకు తెలియ అన్నట్లు. నీ రవీందర్ గారు వాస్తవంగా నాకు మూడు నాలుగు రోజుల క్రితమే ఈ పుస్తకాన్ని అందజేయడం జరిగింది. కానీ నాకున్న అలసత్వం వల్ల అనుకోండి, లీజినెస్ వల్ల అనుకోండి, అనేక కారణాల వల్ల రాత్రి వరకు నేను పుస్తకం ఓపెన్ చేయలేదు. రాత్రి పది గంటలకు రేపు మీటింగ్ ఉంది కదా అని చెప్పేసి నేను మీటింగ్ పుస్తకం పట్టుకున్నాను. రాత్రి పది గంటలకు పట్టుకుంటే ఒంటి గంట వరకు నేను పుస్తకం వదిలిపెట్టలేదండి.
ఎందుకంటే మధ్య మధ్యలో ఆగాల్సి వచ్చింది, మధ్య మధ్యలో కన్నీళ్ళు పెట్టుకోవాల్సి వచ్చింది, మధ్య మధ్యలో ఉద్వేగానికి గురి కావాల్సి వచ్చింది. అవన్నీ సంఘటనలు చూసిన తర్వాత అసలు రవీందర్ యొక్క వ్యక్తిత్వం ఏంటిది, ఆయన గొప్పతనం ఏంటిది అంటే అంతకుముందు నాకు కూడా రవీందర్ తెలుసు నాకు, కానీ ఇంత వివరంగా ఇన్ని విషయాలు నాకు తెలియవన్నట్లు. రాత్రి ఒంటి గంట వరకు చాలా వరకు పుస్తకాన్ని పూర్తి చేసిన తర్వాతనే నేను పడుకోవడం అనేది జరిగింది అన్నట్లు. ఇక్కడ అంటే మనందరం కూడా అనేక సందర్భాలలో అనేక విషయాలు మనకు తెలుస్తాయి. సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీ, అన్యాయము, అక్రమాలు ఇవన్నీ కూడా మనకు తెలుస్తాయి. మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, అనేక విషయాలు కూడా మన దృష్టిలోకి వస్తాయి. మార్చాల సమాజాన్ని అనుకుంటాం, ఒక మార్పు రావాలనుకుంటాం, మార్పు రావాలని అనే వాళ్ళతో కలిసి మనం పనిచేయాలనుకుంటాం, మరింత అధ్యయనం చేస్తాం మనం చాలా సందర్భాల్లో చాలామందిని ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకుంటాం. ఈ అంటే గతితార్కికం ఏంటి, ఎలా ఎలాంటి ఏ ప్రిన్సిపల్స్ మీద సమాజం మారుతుంది, ఏ ఏ విధ విధంగా ఈ యొక్క సమాజంలో మార్పులు వస్తూ ఉన్నాయి అని తెలుసుకొని మనం ప్రయత్నం చేస్తాం, ఆశయం కోసం నిలబడతాం. మళ్ళీ అక్కడ చాలామంది జీవితాల్లో ఏం జరుగుతుందనంటే నా కుటుంబం, నా పరిస్థితులు, అమ్మ నాన్న, చెల్లెలు, లేకపోతే ఎత్తుందో పెళ్లి చేసుకోవడం, పిల్లలు రావడం, క్రమంగా ఈ ఆశయాలు ఉద్యమాలు అనేటటువంటిది పక్కన పడిపోయి తన సర్వైవల్ కోసం తను ఎలా బతకాలా, ఎట్లా జీవించాలా అనే దానికి కొద్దిగా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఏ కొద్ది మంది ఎవరు తమ భవిష్యత్తును పణంగా పెట్టి ఒక రకంగా చెప్పాలంటే ఏమి జరుగుతుందో తెలియదు, తెల్లారితే ఏమి జరుగుతుందో తెలియదు, తెల్లారితే బతికుంటామో బతుకుంటామో తెలియదు, అప్పుడు కూడా రంగంలోకి దిగేటటువంటి వాళ్ళని మనం ఏమని చెప్పాలి చెప్పండి? ఏ విధంగా మనం వాళ్ళ గురించి ఆలోచించాలా? ఒక నమ్మకం, ఒక పట్టుదల, ఒక దీక్ష. మరి చాలా సందర్భాల్లో చూస్తున్నాం మనం, సహచరులు అరెస్ట్ అయిపోతున్నారు, సహచరులు ఎన్కౌంటర్కి గురవుతున్నారు, పోలీస్ స్టేషన్లో చిత్రవదలకు గురవుతున్నారు. అవి చూసిన తర్వాత కూడా మళ్ళీ ఉద్యమంలో కొనసాగడం అనేటటువంటిది అది ఆ యొక్క వాళ్ళ యొక్క గొప్పతనం. ఇక్కడ అలాంటి వాళ్ళ రవీంద్ర కూడా అంటే అంటే రాజీ పడ్డ వాళ్ళందరూ కూడా, లేదా రకరకాల ఏదో ఉద్యమాల్లో నుంచి బయటకు వచ్చి ప్రొఫెషన్స్ చేసుకున్న వాళ్ళందరూ కూడా తప్పిదం చేసినారా అంటే అది కాదు. అట్లా నేను చెప్పదలుచుకున్న విషయం అది కాదు. వాళ్ళ వాళ్ళ కుటుంబం, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు, మరి కొన్ని పరిస్థితుల్లో తప్పదు బయటకు రావాల్సి వస్తుంది. కొన్ని పరిస్థితుల్లో అనేక రకాలుగా రాజీ పడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. కానీ మన రవీందర్ విషయంలో ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, ఆయన సరెండర్ అయిపోయి జైలు నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కూడా, లేదా ఒక ఇన్స్టిట్యూషన్స్, స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టిన తర్వాత కూడా మన ఏదో రకంగా ఉద్యమంతో పాటు ఆయన ఉంటూ వచ్చాడు. కానీ ఆశయాలను మట్టుకు ఏ రోజు కూడా వదులుకున్నటువంటి ఒక సంఘటనలు మనకు కనబడవు. ఇక్కడ నేను కూడా ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. ఇందులో ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులతో, అనేక సంఘటనలతో నాకు కూడా కొద్ది గొప్ప సంబంధం ఉన్నట్లు. నాకు మన ఈ గజ్జల గంగారాం గారు, బందెల రాములు, ఈ పొరకల దొర, వీళ్ళందరితో కూడా నాకు చాలా వ్యక్తిగతమైనటువంటి ఒక పరిచయాలు చాలామందితో చాలామందితో. నేను సెవెంటీ వన్ సెవెంటీ టూలో బిఏ చదువుతున్నటువంటి రోజుల్లో ఈ తపాల్పూర్ ఏరియాలో జరిగేటటువంటి అక్రమాల గురించి, అన్యాయాల గురించి నాకు హాస్టల్ పిల్లల ద్వారా తెలిసింది అన్నట్లు. ఒక ఆరు వేలు ఏడు వేల ఎకరాలకు భూస్వామి, తపాల్పూర్ భూస్వామి పితాంబరరావు దొర, ఆ పెద్ద కొడుకు శ్రీనివాసరావు దొర. ఎంత దుర్మార్గులంటే, ఒక ఇంట్లో ఆడపిల్ల పెద్ద మనిషి అయిందంటే, లేదా కొత్తగా పెళ్లి చేసుకుని ఆ ప్రాంతానికి వచ్చిందనంటే, ఆ దుర్మార్గుడు కళ్ళ లోపల పడితే ఆ అమ్మాయిని వాడు పిలిపించుకుంటాడు. మర్యాదగా వస్తా ట్రాక్టర్ పంపించి, జీప్ పంపించి, గుండాలను పంపించి, తండ్రి అడ్డం వచ్చినా, తల్లి అడ్డం వచ్చినా, భర్త అడ్డం వచ్చినా కూడా లాక్కొని పోయేటటువంటి పరిస్థితి. ఆమెను వాడు వదిలిపెట్టినప్పుడే బయటకు రావాలా గడి నుంచి, కానీ అంతవరకు బయటకు రాని పరిస్థితి. ఏనాడే పోలీస్ స్టేషన్ ఉందా, అదే పోలీస్ స్టేషన్. తహసీల్ ఆఫీస్ ఉందా, అదే తహసీల్ ఆఫీసు. అధికారం ఉన్నదా ఎవరు ఎక్కడికన్నా? ఇంకెవరికి లేదు. ఆ దొర చెప్పింది అధికారం అక్కడ. నేను అప్పుడు సిపిఐ ఏఎస్ఎఫ్లో నేను పనిచేసేటటువంటి వాడిని. ఇవన్నీ విషయాలు తెలిసిన తర్వాత నాకు ప్రాంతానికి వెళ్ళి అక్కడ పనిచేస్తానని చెప్పేసి తిప్ప తిమ్మాపూర్, తపాల్పూర్ వెళ్ళడం ప్రారంభించాను. మా నాయకులు, నీకెందుకు అక్కడికి వెళ్తున్నావు, నీకేం పని అక్కడ, మన ఆర్గనైజేషన్ లేదు కదా అన్నారు. ఆర్గనైజేషన్ సమస్య కాదు అక్కడ, వాళ్ళ సమస్యలు ఏంటి చూడాలి కదా మనం అని చెప్పేసి ఎవరు రాకున్నా కూడా నేను ఒక ఇద్దరు ముగ్గురం కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళడం, ఆ తిమ్మాపూర్ గ్రామంలో, తపాల్పూర్ గ్రామంలో అనేక ప్రజలతో మాట్లాడడం. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే జిల్లా కలెక్టర్ గారు మాకు చాలా సాయం చేశారు. ఆర్కేఆర్ గోనెల గారు జిల్లా కలెక్టర్గా ఉండేవారు, సదాశివరావు గారు ఎస్పీగా ఉండేవారు. మొత్తం మీద ఏంటంటే కొంత వెట్టి చాకిరి తగ్గడం, అన్యాయాల మీద అక్రమాల మీద కొద్దిగా తగ్గింపు రావడం, ఒక నలభై ఎకరాల భూమి దళితుల భూమి ముని తురల యొక్క మనుషులు ఆక్రమించుకుంటే ఆ భూమి తిరిగి వాళ్ళకు రావడం అనేటటువంటిది ఒక గొప్ప విజయం. వెట్టి చాకిరి పోవడం అన్నిటికంటే పెద్ద విషయం, వెట్టి చాకిరి పోవడం అనేటువంటిది గొప్ప విజయంగా జరిగింది అన్నట్టు. అవన్నీ చూసినాం సంఘటనలన్నీ కూడా. చూసిన తర్వాత ఇప్పుడు తపాల్పూర్లో ఇన్సిడెంట్ జరిగింది. తపాల్పూర్లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రవీందర్ గారు మెన్షన్ చేశారు అందులో కొన్ని కొన్ని విషయాలు. తపాల్పూర్లో జరిగిన తర్వాత ఎఫ్ఐఆర్లో ఏముందనంటే అన్నోన్ అఫెండర్స్ అని ఉంది, గుర్తు తెలియని వ్యక్తులు. అంటే తపాల్పూర్ వారు పాల్గొంటే అక్కడ చూసిన వాళ్ళకి తెలిసేవారు మన ఊరు వాళ్ళని చెప్పేవారు, తిమ్మాపూర్ వాళ్ళు పాల్గొంటే మనోళ్ళు చూసిన వాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ ఎఫ్ఐఆర్లో అన్నోన్ అఫెండర్స్ అని ఉంది. కానీ రమణమూర్తి అప్పుడు ఎస్పీ ఉండే, అసలు ఎంత దుర్మార్గం అంటే లింగాపూర్లో కాన్సన్ట్రేషన్ క్యాంప్ పెట్టి అందరినీ తీసుకొని వెళ్ళి విపరీతంగా టార్చర్, విపరీతమైనటువంటి టార్చర్, ప్రతి ఒక్కరిని కూడా ఏతుందో మనం వాళ్ళని ఎక్కించి విమానం ఎక్కి విమానం ఎక్కించి విపరీతమైన ఆడపిల్లల్ని, ముసలి వాళ్ళని, ఆ పాపం కళ్యాణ వెంకటేశ్వరరావు గారు ఉండే, రాజారెడ్డి గారు ఉండే అక్కడ బోరు మీద పెద్దవాళ్ళు, వాళ్ళని తీసుకొచ్చి కొట్టడం. మన అక్కడ అడ్వకేట్ ఉండే రామ్మోహన్ రావు గారు, ఆయన పెద్ద ఆయన పాపం, ఆయనని తీసుకొచ్చి అరెస్ట్ చేసి అక్కడ ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ విషయాలు తెలిసిన తర్వాత అక్కడ ప్రజలు నా దగ్గరికి వస్తే నేను అప్లికేషన్స్ అన్ని రాసుకొని, ఎందుకంటే మాకు కూడా కొన్ని తెలిస్తే కొన్ని లా చదువుతున్నప్పుడు నేను లా చదివితే ఏముంది అందులో ఎంత ఎన్ని ఎన్ని తెలుస్తాయి. ఆ ఎంత కోపం అంటే డైరెక్ట్గా గవర్నర్ బంగ్లా దగ్గరికి వెళ్ళేసి మీరు అప్లికేషన్ తీసుకోండి అని గొడవ పెట్టుకుని అక్కడ వాళ్ళు తొందరగా లోపలికి వెళ్ళనివ్వరు. చివరికి ఏదో రకంగా లోపలికి వెళ్తే గవర్నర్ గారికి చెప్పాను, ఇదేంటండి ఇది అడ్మినిస్ట్రేషన్, ఆడపిల్లల్ని టార్చర్ చేస్తున్నారు, వాళ్ళందరినీ కూడా గొడవలు పెడుతున్నారు, ఇది ఎంతవరకు న్యాయం అంటే నేనేం చేయాలండి, సీఎం గారు ఉన్నారు, వాళ్ళ బంధువులట చనిపోయిన వాళ్ళు, మనం ఏం చేయగలము అందులో, anyhow you go and meet the collector అన్నాడు. ఏ కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అన్నీ ఆ తిమ్మాపూర్ వాళ్ళు కూడా కొద్దిమంది నాతో వచ్చారు, తపాల్పూర్ వాళ్ళు కూడా. ఏ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్కి అప్లికేషన్ ఇచ్చాం. ఇస్తే ఆయన ఏమంటాడు, మీరు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అన్నాడు. ఎవరు టార్చర్ చేస్తున్నారు అక్కడ, ఆయన్ని ఎస్పీనే చేస్తున్నాడు అక్కడ కూర్చుని స్వయంగా. తర్వాత కోర్టులో కేసు వేద్దామంటే వాస్తవంగా సార్ ఏ ఒక్క అడ్వకేట్ ఏ ఒక్క అడ్వకేట్ కూడా ఒక హెబియస్ కార్పస్ పిటిషన్ వేయడానికి కానీ సర్చ్ వారెంట్ వేయడానికి కానీ ముందుకు వస్తలేడు. ఆ పరిస్థితుల్లో అట్లీస్ట్ ఒక ఎఫ్ఐఆర్ కాపీ కావాలని చెప్పేసి నేను మా నారాయణ వెళ్ళేసి ఆ లక్షపేట కోర్టులో వెళ్తూ ఉంటే అక్కడ మన అరెస్ట్ అరెస్ట్ చేశారు.
ఈ పరిస్థితి ఏంటంటే అరెస్ట్ చేసి జైలుకు పంపరు, రిమాండ్ లేదు, ఏమీ లేదన్నట్లు అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పడం. నాలుగు నెలలు సార్, నాలుగు నెలల పదిహేను రోజులు పోలీస్ కస్టడీలో ఉన్నాను నేను. అప్పుడు ఆ టైంలో మన ఫోర్ మంత్స్ పోలీస్ కస్టడీలో పని ఉండేవారు. ఒకరోజు రాత్రి చాలా అనుకోకుండా ఇంకొక నిమిషంలో ఎన్కౌంటర్ జరుగుతుంది అనగా ఏదో రకంగా అక్కడి నుంచి ఒక తెలిసిన డిఎస్పి రావడం, వీళ్ళ నాన్నగారు నాకు బాగా తెలుసు, ఈ అబ్బాయి కాదు రాడికల్ అని చెప్పి వాడు గట్టిగా ఆయన గట్టిగా ఆర్గ్యుమెంట్ చేయడం, ఏదో రకంగా ఆ రోజు రాత్రి గడిచిపోయింది అన్నట్టు. సరే, తర్వాత ఈ ప్రాంతం, ఈ బెల్లంపల్లికి, ఇప్పుడు రవీందర్ గారు చెప్పినటువంటి ప్రాంతం మందమర్రికి బెల్లంపల్లికి మేము వెళ్ళడం, ఆ జనంతో మాట్లాడడం. బెల్లంపల్లిలో ఇద్దరు రౌడీలు ఉండేవారు, పేరు మోసినటువంటి రౌడీలు అన్నారు, వాడు శంకర్ అని, దస్తగిరి అని, కుందెల శంకర్, కుందెల శంకర్ దస్తగిరి. ఎంత దౌర్జన్యాలంటే వాటికి వాళ్ళ వల్ల అసలు అడ్డు లేదు, అదుపు లేదు, పోలీసు వాళ్ళు కంట్రోల్ చేస్తలేరు, ఏఐసిటి వాళ్ళు చేస్తలేరు, సిఐటి వాళ్ళు చేస్తలేరు, వేరే ఏ ఏ ఆర్గనైజేషన్ కూడా వాళ్ళు ఎదుర్కొనేటువంటి పరిస్థితి లేదు అప్పుడు. సరే, రాడికల్ పిల్లలు వచ్చేసి వాళ్ళని నడి రోడ్డు మీద ఇద్దరిని అందరు చూడంగానే చంపేయడం జరిగింది. ఒక రిలీఫ్ వచ్చింది అక్కడ ప్రజలకు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఒక పెద్ద రిలీఫ్ అనేది రావడం జరిగింది. ఆ సందర్భంగా నేను అప్పటికి అప్పుడే ఎన్రోల్మెంట్ అడ్వకేట్ అయ్యాను. నేను చేసినటువంటి కేసుల్లో అదొక కేసు ఫస్ట్ టైం వాళ్ళకు బెయిల్ ఇప్పించడము, లేకపోతే వాళ్ళతో పాటు అక్కడికి పోవడం. చెల్లా నరసింహారెడ్డి గారు ఉన్నారు, మరి అడ్వకేట్ చెల్లా నరసింహారెడ్డి గారు, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన ఎంత అసలు మా గురువు అన్నట్లు. క్రిమినల్ లాలో బేసిక్స్ అన్నీ నేను నేర్చుకున్నా అంటే చెల్లా నరసింహారెడ్డి గారి దగ్గర నేర్చుకో, basics basic of criminal laws అన్నీ కూడా. ఆయన ఒక మర్డర్ కేసు మనం డీల్ చేయాలంటే సీన్ ఆఫ్ అఫెన్స్ కూడా విజిట్ చేయాలని చెప్పేసి చెప్పి నన్ను బెల్లంపల్లి తీసుకొని వెళ్ళాడు. అక్కడ వెళ్ళి అవన్నీ సీన్ ఆఫ్ అఫెన్స్ చూసినాం. మళ్ళీ తర్వాత మందమర్రిలో జరిగిన ఇన్సిడెంట్స్, మళ్ళీ మళ్ళీ మందమర్రిలో జరిగినటువంటి కేసులు అవన్నీ కూడా చూసుకుంటూ చూసుకుంటూ రావడం అనేది జరిగిందన్నట్లు. సరే, ఇప్పుడు వాటి వివరాల్లోకి పోవడం అంత సమంజసం కాదు. కానీ అయితే ఒక్క విషయం ఏంటంటే రవీందర్ గారి యొక్క జీవితాన్ని ఆయన చెప్పారు. ఏంటంటే రవీందర్ గారు, హెచ్ రవీందర్ గారు మాట్లాడుతూ ఆయన ఇంకెవరినో రాయమని చెప్పారని చెప్పేసి, కానీ ఆయన రాయడమే కరెక్ట్. అసలు గొప్ప అంటే చేయి తిరిగిన రచయిత రాస్తే ఎట్లా ఉంటుందో రవీందర్ గారు అట్లా రాశారు. అంటే జీవితాన్నే కదా. ఇప్పుడు విషయం ఏంటంటే మనకేదో తెలియని విషయాన్ని చెప్తున్నామంటే ఏదో ఊహించి రంభ గురించి ఊర్వశి గురించి రాయాలంటే అది వేరే. అందులో తన జీవితం గురించి తను చెప్పాలంటే, సమాజాన్ని చూపించాలంటే కళ్ళ కళ్ళెదుట ఉన్నదాన్ని చూపించడానికి వేరే అవసరం లేదు. అందులో అందులో ఆ జీవం ఉంది, అందులో ఒక సందేశం ఉన్నది, అందులో ఒక మార్గదర్శకత్వం ఉన్నది, అందులో భార్యాభర్తల ప్రేమ ఉన్నది, అందులో కుటుంబం పట్ల కొంత బాధ్యత ఉన్నది. అందులో ఒక మొక్కవేని విశ్వాసం ఉన్నది, ఓ దృఢ సంకల్పం ఉన్నది. పోలీస్ టార్చర్ని ఎదుర్కొన్న తర్వాత కూడా మళ్ళా ఉద్యమంలోకి రావడం అనేది చాలా కొద్ది మంది వస్తారు. అలాంటి వీరత్వం ఉన్నది, అలాంటి ధీరత్వం ఉంది ఈ యొక్క పుస్తకం లోపల. కొన్ని కొన్ని సంఘటనలు మూడు మూడు రోజుల దాకా అడవుల్లో తిరిగితే, ఇందాక రవీందర్ గారు చెప్పారు, హెచ్ రవీందర్ గారు, మంచినీళ్ళు దొరకవు. గంటల తరబడి గంటల తరబడి నోరంతా ఎండకపోయి అందులో పడిపోయేటువంటి పరిస్థితి. ఏ నీళ్లు లేవు, ఒక్క మురికి నీళ్ళు తప్పించి. అలా గత్యంతరమైన పరిస్థితిలో మురికి నీళ్ళు తాగడం తాగాల్సి రావడం అనేటువంటి ఒక పరిస్థితి అందులో. మరి అలాంటి జీవితాన్ని గడపడటువంటి చాలా గొప్ప విషయం. సో చాలా అద్భుతమైనటువంటి పుస్తకం ఇదేంటంటే, ఇక్కడ రచయితను ఒక నిమిషంలో నేను భవిష్యత్ తరాలకు ఇది ఒక ఆ రోజు జరిగినటువంటి సంఘటనల యొక్క వెలుగును చూపించేటటువంటిది ఈ పుస్తకం. సింగరేణిలో జరిగినటువంటి ఒక అన్యాయ అక్రమాలు కానీ, ఆ కార్మికుల దోపిడీ కానీ, అక్కడ ఉన్నటువంటి ఒక పరిస్థితులు కానీ, అవన్నీ కూడా మన కళ్ళకు కట్టినట్లు కనబడతాయి అన్నట్లు. సో ఎవరైనా కానీ ఉద్యమాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏ ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళైనా కూడా వాళ్ళందరికీ ఈ పుస్తకం కరదీపికగా పనికొస్తుంది, అంటే గైడెన్స్గా పనికొస్తుంది. అందరు చదవాలని చెప్పేసి చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.